విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి చూసుకోబోతున్నాం. అలాగే ఈరోజు శుభముహూర్తం గురించి తెలుసుకోబోతున్నాము. ఎలాంటి రాశుల వారు ఈరోజు ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది దాని గురించి కూడా ఈరోజు తెలుసుకోబోతున్నాము. ముందుగా పంచాంగం కనుక చూసుకున్నట్లయితే శ్రావణ మాసం శుక్లపక్షం ఈ రోజు చవితి తిథి ఉండబోతుంది. ఈరోజు గురువారం. అలాగే ఈరోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఉత్తర పాల్గొని నక్షత్రం ఈ రోజు ఉండబోతుంది. రాత్రి 11:34 వరకు ఉండబోతుంది. అలాగే ఈ రోజు యోగం కనుక చూసుకున్నట్లయితే శివ యోగం, వనిజ్ కర్ణం ఉండబోతుంది. ఈ రోజు శుభముహూర్తం కనుక చూసుకున్నట్లయితే అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. మధ్యాహ్నం 12:05 నుంచి 12:57 వరకు అభిజిత్ ముహూర్తం. ఇది చాలా మంచి ముహూర్తం. ఈ అభిజిత్ ముహూర్తంలో ఏదైనా శుభకార్యం మొదలు పెట్టాలనుకున్నది తప్పకుండా మొదలు పెట్టవచ్చు. ఇది చాలా మంచి ముహూర్తం. అలాగే ఈరోజు రాహుకాల సమయం కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 1:30 నుంచి 1:30 నుంచి 3 గంటల వరకు రాహుకాల సమయం అయితే ఈరోజు ఉండబోతుంది. కాబట్టి ఈ రాహుకాల సమయం లోపల ఎలాంటి కొత్త పనులు మొదలు పెట్టకూడదు. మీరు రెగ్యులర్ ఏవైతే చేస్తుంటారో దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే చూసుకున్నట్లయితే నిన్నటి రోజు నుంచి కొన్ని రాశి ఫలాల లోపల కొన్ని పరివర్తన చేయడం జరిగింది. చాలా మందికి ఈ పరివర్తన నచ్చడం వల్ల మనం రాబోయే రోజుల్లో రాశి ఫలాలు ఈ విధంగానే తెలుసుకోబోతున్నాము. ఇంకా కొందరికి ఏదైనా డౌట్ కనుక్కున్నట్లయితే కింద తప్పకుండా కమెంట్ చేయండి. ఇక రాశి ఫలాలు చూసుకుందాం ఎలా ఉండబోతుంది. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి పరిస్థితి లోపల ఈ రోజు తొందరపాటు అస్సలు చేయకండి. బుద్ధి మీకు చాలా చాలా ప్రేరేపించుతుంది. బుద్ధి లోపల ఈరోజు చాలా పరివర్తనలు జరుగుతాయి. బుద్ధి లోపల రాలేని ఆలోచన కూడా వస్తుంటాయి. కానీ దాన్ని ఈ రోజు ఇలాంటి పరిస్థితి లోపల అస్సలు ఇంప్లిమెంటేషన్ చేయకండి.
కాస్త ఇతరుల మనోభావాలు దెబ్బతినే అవకాశం కూడా ఉండబోతుంది. మీరు తీసుకోబోయే నిర్ణయాల వల్ల కావచ్చు, మీరు మాట్లాడే మాటల వల్ల కావచ్చు. తొందరపాటు ఇలాంటి విషయాల్లో అస్సలు ఈరోజు చేయకండి. కోపం పైన నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇతరులతో పాటు ఎప్పుడు మన కంపారిజన్ ఈరోజు అస్సలు చేయకండి. ప్రత్యేకంగా ఎప్పుడు చేయకూడదు, కానీ విశేషంగా ఈరోజు అస్సలు చేయకండి. మనసు లోపల ఏదో ఒక రకమైన కాస్త ఈరోజు బాధ ఎక్కువగానే కనబడబోతుంది ఈ రాశుల వారికి. ప్రత్యేకంగా మేషరాశి వారు కనుక చూసుకుంటే కాస్త కుటుంబ పరంగా బాధ్యతలు ఈరోజు ఎక్కువ కనబడుతున్నాయి. మదర్ సెంటిమెంట్ కావచ్చు, ఆ మదర్ హెల్త్ వల్ల కావచ్చు, కాస్త మెంటలీ డిస్టర్బ్ అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. దాంతోపాటు సింహరాశి వారికి ఈరోజు కాస్త మెంటలీ డిప్రెషన్ అయ్యే అవకాశం ఉండబోతుంది. బుద్ధి ఎక్కువగా ఉపయోగించి ఎక్కువగా ఆలోచించి ఆలోచించి హెడ్ఏక్ వచ్చే అవకాశాలు ఈరోజు సింహరాశి వారికి అయితే ఉండబోతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు కొన్ని రాశుల వారి లోపల ధనుసు రాశి వారికి ఏంటంటే తొందరపాట్లు కొన్ని తీసుకునే నిర్ణయాల వల్ల కాస్త మానసికంగా ఆందోళన ఈ రోజు ఉండబోతుంది. ఈ రోజు మేషరాశి వారు, సింహరాశి వారు, అలాగే ధనుసు రాశి వారు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. వృషభ రాశి, కన్యా రాశి, అలాగే మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. టైం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. కాస్త నిన్నటి రోజున కొన్ని విషయాల లోపల బాధపడడం వల్ల కొన్ని విషయాల లోపల ఈ రోజు యాక్టివ్గా ఉండి ముందుకెళ్లే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. కాస్త కార్యక్షేత్రాల లోపల ఇతరులతో పాటు కాస్త జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. లేనిపోని ఆరోపణ మీ పైన వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. అండ్ అలాగే మీ రహస్యాల గురించి ఈ రోజు ఎవరితో అస్సలు ఎక్కువ చర్చించుకోకండి. ఎలాంటి డాక్యుమెంట్ పైన ఈ రోజు సైన్ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి, ఇబ్బంది లేదు. ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే ఏదైనా ప్రాబ్లం ముందు నుంచి నడుస్తున్నట్లయితే దాని గురించి ఆలోచించండి. దాన్ని ఎలా మీరు అంటే సాల్వ్ చేయగలుగుతారో దాని గురించి ఆలోచించండి. ఈరోజు బాగుండబోతుంది. వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఈ రోజు కొన్ని విషయాలు అనుకూలంగా చెప్పుకోవచ్చు. కొన్ని కొత్త కొత్త ఆలోచనలు ఈ రోజు రాబోతున్నాయి. అలాగే కన్యా రాశి వారి కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి కాస్త డబ్బు ఖర్చు అయినా సరే కొన్ని విషయాలు అనుకూలంగా అయితే ఈ రోజు ఉండబోతుంది. అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నది మకర రాశి వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా మకర రాశి వారికి ఈ అదృష్ట యోగంతో పాటు కాస్త ట్రావెలింగ్ కూడా ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఉండబోతుంది. కానీ వాణి పట్ల నియంత్రణ ఈ రోజు మీరు తప్పకుండా పెట్టుకొని తీరాలి. వృషభ రాశి, కన్యా రాశి, అలాగే మకర రాశి వారు ఈ రోజు మహాలక్ష్మి అష్టక స్తోత్రాన్ని ఈ రోజు 16 సార్లు తప్పకుండా చదవండి. ఆర్థిక క్షేత్రాల లోపల ఉన్నతి ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. కొన్ని విషయాల లోపల ప్రతికూలంగా పరిస్థితి కనిపించినా కూడా మీరు కనుక దాన్ని అనుకూలంగా మార్చుకోవాలన్నా కూడా చాలా ఈజీగా అది జరుగుద్ది. Because ఎందుకంటే గోచరంలో కనుక మీరు గ్రహస్థితి చూసినట్లయితే మేషరాశి, మిథున రాశి, అలాగే సింహరాశి పాపకర్తరి యోగంలో ఉంది. ఈ భావాలు పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా అవుతుంటాయి. అందులో ప్రత్యేకంగా ఈ రోజు మిథున రాశి, తులారాశి, అలాగే కుంభరాశి వారితో పాటు ఈ రోజు ఎక్కువగానే ఉండబోతుంది. అంటే లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు ఈ రోజు ఊహించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ అవకాశం వల్లనే కొన్ని మిస్అండర్స్టాండింగ్ వల్లనే కాస్త ఇతరులతో పాటు గొడవ జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. ఈ గొడవ కన్నా ప్రత్యేకంగా ఏంటంటే మనసు లోపల ఏదో ఒక తెలియని కాస్త భయం, ఆందోళన, కంగారు ఎక్కువగా అవుతుంటది. ఏదో ఒకటి చేయాలని తపనైతే ఈ రోజు ఉంటది. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి సాధించాలని తపనైతే ఉంటది. కానీ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మనం దాన్ని అనుకూలంగా చేయగలుగుతామో దీని పట్ల కన్ఫ్యూజన్ ఈరోజు ఎక్కువగా ఉండబోతుంది. కానీ కన్ఫ్యూజన్ కన్నా ఎక్కువగా మధ్యాహ్నం తర్వాత, అంటే మధ్యాహ్నం తర్వాత ఈరోజు కొన్ని విషయాల లోపల అనుకూలమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండబోతుంది. లేకపోతే ఒక వ్యక్తి మార్గదర్శనం వల్ల కావచ్చు, కొన్ని ప్రశ్నలకి సమాధానం ఈరోజు దక్కే అవకాశం అయితే ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి. ప్రత్యేకంగా మిథున రాశి వారు కాస్త మనస్సు పైన నియంత్రణ పెట్టుకోండి. తులారాశి వారు ప్రత్యేకంగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే కుంభరాశి వారు ఈ రోజు బిజినెస్ లోపల కాస్త నష్టం కలిగే అవకాశం అయితే ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు ఈ రోజు శ్రీ సూక్తాన్ని 5 సార్లు చదువుకోండి. అలాగే గణపతికి ప్రత్యేకంగా ఈరోజు కొబ్బరి బెల్లం తప్పకుండా పెట్టండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగు ఉండబోతుంది. నిన్నటికంటే ఈ రోజు బాగానని చెప్పుకోవచ్చు. కొన్ని విషయాల లోపల పరివర్తన ఈ రోజు కనబడబోతుంది. మీరు తీసుకునే నిర్ణయాల లోపల కాస్త పరివర్తన పాజిటివ్ గానే ఉండబోతుంది. ఎలాంటి డాక్యుమెంట్ పైన ఈ రోజు సైన్ అస్సలు చేయకండి. రోజు బాగుంది కానీ డాక్యుమెంట్ పైన సైన్ అస్సలు ఈ రోజు చేయకండి. అలాగే ఇత పూర్వం మీరు ఏదైనా తప్పు చేసినట్లయితే ఆ తప్పును దాయించడానికి చాలా ప్రయత్నాలుగా చేసినట్లయితే అది మీకు ఈరోజు కాస్త కంగారు కలిగించే అవకాశం అయితే ఉండబోతుంది. మీ రహస్యాల గురించి ఎక్కువ ఎవరితో చర్చించుకోకండి, మౌనం ఎక్కువగా పాటించండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే స్నేహితులతో పాటు కాస్త జాగ్రత్తగా ఉండండి అని ఈ రోజు ప్రత్యేకంగా చిన్న విషయం ఏంటంటే ఆడవాళ్ళతో పాటు మరీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఎంత మీ వాణి పట్ల నియంత్రణ పెట్టుకుంటారో, ఆర్థిక క్షేత్రాల గురించి అయితే మీ రహస్యాలు ఏవైనా ఉన్నట్లయితే దాని గురించి ఈరోజు మీ ఎవరితో అస్సలు తెలియకున్నట్లయితే ఈరోజు మీకోసం బాగానే ఉండబోతుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈరోజు కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారితో పాటు మనసులో ఉన్న భావనలు ఏవైతే ఉంటాయో, ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి చెప్పాలి చెప్పాలని చాలా ఈరోజు ప్రతి ఒక్కరితో పాటు కలుగుతూ ఉంటది. మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి, బాగుంది. పని పట్ల ఎక్కువ ధ్యాస పెట్టండి, అన్ని మంచినే తప్పకుండా జరుగుతాయి. ఈ రోజు కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు లలిత సహస్రనామ స్తోత్రం తప్పకుండా చదవండి. ఈ రోజు అదృష్టమైన రాశులు ఏవైనా ఉన్నట్లయితే 5 రాశులు ఈ రోజు అదృష్టమైన రాశులు ఉండబోతున్నాయి. అందులో మొదటి రాశి కర్కాటక రాశి, రెండోది రాశి కనుక చూసుకున్నట్లయితే మీన రాశి, మూడో రాశి కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి, నాలుగో రాశి కనుక చూసుకున్నట్లయితే మేష రాశి, ఐదో రాశి కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి. ఈ రాశి వారికి ఈ రోజు అదృష్టయోగం చాలా బలంగా అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.